సోదరి కావ్య గారు ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మా అన్న బాలి వాసన గారికి వాళ్ళ మామగారి ప్రచార కార్యక్రమంలో తిరుగుతున్నప్పుడు మా మా పాప మొదటి నుంచి కూడా గడప గడప తిరుగుతున్నప్పుడు మంచి రెస్పాన్స్ వస్తుంది ప్రతి ఇంటికి పోయి తిరిగేసి మామలు గెలిపించాలని చెప్పేసి మామగారు చేసిన అభివృద్ధి కార్యక్రమాన్ని చెప్పుకుంటూ ప్రతి ఇంటికి గడప గడప తిరుగుతున్నప్పుడు ఒక వాళ్ళని రిజైన్ చేసిన ఒక వాళ్ళతో పాటు పాప అమ్మాయి సీపులవాస్తులు అమ్మాయి ప్రెగ్నెంట్ కూడా కావ్యగారితో పాటు చూసినప్పుడు వాళ్ళంతా అసభ్యంగా ప్రవ ప్రవర్తించి కావ్యగారిని అమ్మాయిని ఇబ్బంది పెట్టి వాళ్ళ నుంచి కట్టేసి రకరకాలుగా దూషించారు ముందు ఒక సభ్య సమాజంలో మహిళలను గౌరవించుకొని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ఒక ఏఆర్ కానిస్టేబుల్గా ఉండి అతను సుదారుగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండేసి ఒక మా మహిళ మీద చేయి చేసుకోవడం నెట్టడం కాల్తో తనటం దూషించడం అంటే ముందు ఎంబటి ఎస్పీ గారు ఎమ్మటే వాళ్ళని ఆ ఏ కానిస్టేబుల్ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఒక బాధ్యతగా ఉన్న కానిస్టేబుల్ వాళ్ళ కుటుంబ సభ్యులు చేసిన ప్రవర్తనకి పూర్తిగా సభ్య సమాచారం ఒప్పుకోవట్లేదు మేము వైఎస్ఆర్ సిఫ్ట్ తప్పున మేము సామాన్య కుటుంబంగా మా సోదరికి ఈ విధంగా అన్యాయం జరిగింది ఎంబటి ఎండి మేము డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్ సిఫ్ట్ టూ వాళ్ళ అమ్మని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అదేవిధంగా ఆ అమ్మాయికి ఎవరు ఎస్సీ కోసరైన అమ్మాయి కూడా ప్రెగ్నెంట్ అయి ఉంది అమ్మాయిని తనటం కూడా అంటే అమ్మాయి కూడా సారీగా చెప్పాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా మనం ఒకటి నేర్చుకోవాలి మహిళలు గౌరవించుకోవాలి సభ్య సమాజంలో మహిళలు గౌరవించుకోలేకపోతే వాళ్ళు ఓట్లు కూడా కానీ మొదటి నుంచి కూడా బాలనే కుటుంబంలో బాలినేని వాసన ఇన్ని సంవత్సరాలు రాజకీయం చేస్తున్నా కులాలకి మతాలకి పార్టీకి అతీతంగా ఎంతోమంది వచ్చి అన్ని పనిచేసుకోబోతున్నారు వాసన మొదటి నుంచి కూడా ఇబ్బంది పెట్టాలనుకుంటే ఈరోజు టీడీపీ వాళ్ళు ఎవరు ఈ కాన్స్టిట్యూషన్ తిరిగే వాళ్ళు కూడా లేదు చాలా మంది నైన్టీ నైన్ పర్సెంట్ టీడీపీ అందరూ వచ్చి వాసన ధరలోకి ఇబ్బంది మళ్ళీ ఎలక్షన్ టైం వచ్చే వాళ్ళకి మళ్ళా ఒక సామాన్యురాలు ఒక కావ్య గారిని ఇబ్బంది పెడతానంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఎవరు ఎలక్షన్ వాళ్ళు చేసుకోండి పోలీస్ వ్యవస్థ కూడా నిష్పక్షపాతంగా ప్రవర్తించి మాకు న్యాయం చేయాలని చెప్పి పూర్తిగా డిమాండ్ చేస్తూ మా మీద దాడి చేసిన వాళ్ళని ప్రేమ అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం మేమందరం కావ్య గారికి మా సోదరికి ఇప్పుడు అండగా ఉంటామని చెప్పి నమ్మిస్తాం